Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పల్లవి అయితే అవనితో ఛాలెంజ్ చేస్తూ, ఇంతవరకు నిన్ను ఈ ఇంటి నుంచి ఎలా తరిమేయాలా అని చాలా కష్టపడ్డాను, కానీ నిన్ను ఇంటి నుంచి పంపించేయడానికి నాకు ఒక మంచి అవకాశం దొరికింది. నువ్వు ఎంత కష్టపడతావో కష్టపడు, ఈ ఇల్లు అలాగే ఈ కుటుంబానికి దగ్గరవడానికి ఆల్ the best అని చెప్పి ఇంకా పల్లవి అయితే అవనికి ఛాలెంజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని అన్న మాటల్ని గుర్తు చేసుకుని పల్లవి అయితే పల్లవి అయితే తనలో తను నవ్వుకుంటుంది. ఇక్కడ చూస్తే అవని పల్లవి అన్న మాటల్ని గుర్తు చేసుకుని అసలు పల్లవి ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తుంది, పైగా ఏ నిజమైతే పల్లవికి తెలియకూడదు అనుకున్నామో ఆ నిజం పల్లవికి తెలిసిపోయింది. ఇప్పుడు పల్లవి ఈ విషయాన్ని అందరి ముందు బయట పెడితే అత్తయ్య తన కన్న తల్లి కాదని ఆయనకి తెలిసిపోతుంది. ఆ నిజం తెలిస్తే ఆయన తట్టుకోలేరు. అలాగే అత్తయ్య కూడా ఆ ఆ బాధని భరించలేరు. ఎలా అయినా సరే పల్లవి ఈ నిజాన్ని ఎవ్వరి ముందు బయట పెట్టకుండా చూడాలి అని చెప్పి అవని అయితే తన మనసులో ఆలోచించుకుంటూ ఇక కిచెన్లోకి వెళ్తుంది. అనుకోకుండా అక్కడికి రాజేంద్ర ప్రసాద్ వచ్చి, అమ్మా అవని కాస్త మంచినీళ్ళు ఇవ్వమ్మా అని అడగడంతో ప అవని మాత్రం వినిపించుకోకుండా ఏదో ధ్యాసలో రాజేంద్రకి మంచినీళ్ళిస్తూ తన చేతిలో పెట్టకుండానే కిందకి జారొదిలేస్తుంది. ఒక్కసారిగా రాజేంద్ర, అమ్మా అవని ఏం చేస్తున్నావా, మంచి చేతిలో పెట్టకుండానే కింద పడేసావు, ఏంటమ్మా ఏదో పరధ్యానంగా ఉన్నావు, దేని గురించో ఆలోచిస్తున్నట్టున్నావు అని అంటుంటే ఇక అవని అయితే, అదేం లేదు మావయ్య గారు, ఇదిగోండి ఇప్పుడే ఇప్పుడే ఇస్తానని చెప్పి ఇక గబగబా అక్కడే ఉన్న ఒక వాటర్ బాటిల్ని ఇంకా రాజేంద్ర చేతిలో పెడుతుంది. రాజేంద్ర, చూడమ్మా అవని, ఫంక్షన్లో బాగా అలసిపోయినట్టున్నావు, ఇవన్నీ ఉదయం చూసుకోవచ్చు, వెళ్ళు, నీకోసం అక్షయ్ ఎదురు చూస్తుంటాడు, బాగా అలసిపోయారు, వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పి అక్కడి నుంచి రాజేంద్ర వెళ్ళిపోతాడు. ఇక రాజేంద్ర మాటలకి అవని అయితే, మావయ్య గారు మీరు ఈ కుటుంబం కోసం అలాగే అత్తయ్య గారి సంతోషం కోసం ఆయన ఆవిడ చేతిలో ఒక బిడ్డని పెట్టారు. ఆ బిడ్డని తన కన్న కొడుకులాగా పెంచుకుంది అత్తయ్య. ఇప్పుడు అవని ఆ నిజాన్ని అందరి ముందు బయటపెట్టి ఆ తల్లి కొడుకులిద్దరినీ విడగొట్టాలని చూస్తుంది. ఇప్పుడు ఇప్పుడు పల్లవిని ఎలా ఆపాలో నాకు అర్థం కావట్లేదని చెప్పి ఇక అవని అయితే తెగ టెన్షన్ పడుతూ గదిలోకైతే వెళ్తుంది. అక్షయ్ అవనిని చూసి, అవని ఏంటి అలా ఉన్నావు, ఏమైంది అని అడగడంతో, ఏం లేదండి, ఏం లేదు, నాకు బాగా నిద్ర వస్తుంది అని చెప్పి ఇక అవని అయితే పక్కకి తిరిగి పడుకుంటుందే కాని కళ్ళు ముయ్యదు. పల్లవి పల్లవి ఈ నిజాన్ని ఎక్కడ బయట పెడుతుందా అన్న విషయమే పదే పదే అవనిని బాధ పెడుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే అవని ఎందుకని అలా ఉంది, దేని గురించో అవని ఆలోచిస్తుంది అని చెప్పి అక్షయ్ అనుకుంటూనే నిద్రలోకి జారుకుంటాడు. ఇక ఉదయాన్నే అక్షయ్ అలాగే కమల్ ఇద్దరూ కలిసి ఇక ఆఫీస్కి బయలుదేరడానికి సిద్ధమవుతుంటారు. ఇంతలో పల్లవి అయితే, కమల్ బావా నువ్వేంటి ఆఫీస్కి వెళ్తున్నావు ఈరోజు అని అడగడంతో, అవును ఆఫీస్కే వెళ్తున్నాను, ఈరోజు నేను కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లో నెంబర్ని కదా, నేను కూడా మీటింగ్లో ఉండాలని అన్నయ్య చెప్పాడు, అందుకే అన్నయ్యతో కలిసి నేను కూడా ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి ఇక కమల్ చెప్తుంటే, ఓ అవునా, సరే అయితే నీకోసం నేను డ్రెస్ తీస్తానాగు అని చెప్పి ఇక అవని పల్లవి అయితే కమల్ కోసం ఒక డ్రెస్ని తీసి కమల్కి ఇస్తుంది. కమల్, ఛీ ఈ డ్రెస్ నాకొద్దు, ఈరోజు బోర్డ్ ఆఫ్ మీటింగ్ అని చెప్పాను కదా, మరి ఈ డ్రెస్ ఇస్తావేంటి, ఇప్పుడు నేను వేసుకోవాల్సింది ఇదిగో ఈ సూట్ అంట వదినిచ్చింది అని చెప్పి ఇంకా అవని ఇచ్చిన సూట్ని కమల్ వేసుకుని అక్కడి నుంచి బయటకు వస్తాడు. ముందుగానే అవని తనకి సూట్ ఇచ్చిన సంగతి పల్లవి చూసే కావాలని పల్లవి పల్లవి కమల్కి మరొక డ్రెస్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. కానీ కమల్ వదిన మీద ప్రేమతో వాళ్ళ వదినిచ్చిన డ్రెస్నే వేసుకుని బయటకైతే వెళ్ళిపోతాడు. ఇక అవని అయితే పల్లవి అయితే అవని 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 ప్రతి దానికి కూడా అవని లేకుండా ఈ ఇంట్లో ఏ పని జరగనంత విధంగా మార్చేసింది. ఈ కమల్ని తిరిగి మళ్ళీ నా దారిలోకి ఎలా విషయానికి వదిన వదిన కలవరిస్తూనే ఉంటుంది అని ఇక పల్లవి అయితే చక్రధర్కి కాల్ చేస్తుంది. కానీ చక్రధర్ చాలా టెన్షన్గా ఉంటాడు. హలో బేబీ అని చక్రధర్ టెన్షన్గా మాట్లాడుతుంటే, డాడ్ ఏమైంది అంత టెన్షన్గా మాట్లాడుతున్నారు, ఏమైనా ప్రాబ్లమా అని అంటుంటే, కొంచెం అట్లాంటిదే, నాతో ఏమైనా పని ఉందా, మాట్లాడ ఇంపార్టెంట్ మా ఇంపార్టెంట్గా మాట్లాడాల్సిన విషయం ఏమైనా ఉందా అని చెప్పి చక్రధర్ అయితే ఇక కంగారు పడుతూ ఉంటే దానికి పల్లవి, ఏం లేదు డాడ్, నేను తర్వాత కాల్ చేస్తాను, అంతా ఓకే కదా, మీరు టెన్షన్ పడుతుంటే నాకెందుకో కాస్త అనుమానంగా ఉంది అని అంటుంటే, నువ్వు అనుమానపడాల్సినంత ఏమీ లేదు, ఇవన్నీ మామూలే, బిజినెస్ గురించి నాకు టెన్షన్, అంత తర్వాత ఇక చక్రధర్ తన మనుషుల్ని ఫోన్లో చడమడ తిట్టేస్తుంటాడు. ఇంతలో చక్రధర్ భార్య ఏవండి కాఫీ అని చెప్పి అక్కడ పెట్టి, ఎవరండి అంతలా తిడుతున్నారు, ఏమైంది అని అడుగుతుంటే, ఏయ్ నీకదంతా అనవసరం, లోపలికెళ్ళు అని చెప్పి చక్రధర్ అయితే తన భార్యని కసురుకుని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఏంటో ఈయన ఎప్పుడు ఎలా ఉంటారో కూడా తెలీదు అని చెప్పి ఇక తన భార్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చక్రధర్ అయితే ఛ, మిమ్మల్ని నమ్ముకొని మీకు అప్పగించని పని నేనే చేసుకోవాల్సింది. రేయ్ ఇప్పుడే చెప్తున్నాను, సాయంత్రానికల్లా దాన్ని వాణ్ణి పట్టుకోకపోతే మిమ్మల్ని చంపేస్తాను అని చెప్పి ఇంకా కాల్ కట్ చేస్తాడు. వీళ్ళని అనవసరంగా ప్రాణాలతో ఉంచాను, కానీ వీళ్ళ తప్పించుకుంటారని అస్సలు అనుకోలేదు. వీళ్ళని కిడ్నాప్ చేసిన రోజే చంపేస్తే ఒక పని అయిపోయేది. నేను తప్పుగా ఆలోచించి వీళ్ళని చంపకుండా వదిలేశానని చెప్పి చక్రధర్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక ఇటు చూస్తే కమల్ అలాగే అక్షయ్ ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్తానికి కారులో బయలుదేరుతుంటారు. అనుకోకుండా కమల్ అలాగే అక్షయ్ వెళ్తున్న కార్కి ఒక పెద్దావిడొచ్చి అడ్డుపడుతుంది. కారు మీద పడ్డంతో ఒక్కసారిగా ఆవిడ అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. అన్నయ్య అన్నయ్య ఎవరో ఎవరో కారు కింద పడ్డారన్నయ్య, నాకెందుకో భయంగా ఉంది అని చెప్పి కమల్ అంటుంటే ఇక అక్షయ్ అయితే చూడు కమల్, నువ్వేం కంగారు పడకు, ఎవ్వరికి ఏమీ కాదు, వెళ్ళి చూద్దాం అని చెప్పి ఇక ఇద్దరు కిందకి దిగి చూసేసరికి ఎవరో కాదు ఆవిడ మీనాక్షి. ఏంటి ఈవిడ మన కారు కింద పడింది, అసలు ఈవిడ ఎవరు, ఈవిడ్ని ఇంతకు ముందు ఎక్కడో చూస్తుంది అని అంటూ ఇంతలో భరత్ కూడా అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తాడు. భరత్ని చూసిన కమల్ అన్నయ్య భరత్ అని అనడంతో ఇక అక్షయ్ అయితే భరత్ని చూసి కోపంతో రగిలిపోతాడు. ఇక భరత్ అయితే అమ్మా అమ్మా నీకేం కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా, అమ్మా కళ్ళు తెరవమ్మా అని చెప్పి ఇక మీనాక్షిని లేపడానికి ప్రయత్నిస్తాడు. మీనాక్షి స్పృహ కోల్పోవడంతో పక్కనే కొంతమంది చేరి కొంచెం మంచినీళ్ళు ఇవ్వడంతో మీనాక్షి మొహం మీద కొడతారు. మీనాక్షి కళ్ళు తెరవడంతో భరత్ని చూస్తుంది. భరత్ త్వరగా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేకపోతే వాళ్ళు మనల్ని చంపేస్తారు అని చెప్పి మీనాక్షి మాట్లాడుతున్న మాటలకి భరత్ ఆ వెళ్ళిపోదామమ్మా వెళ్ళిపోదామని చెప్పి ఇక మీనాక్షిని పైకి లేపి ఒక్కసారిగా పక్కన ఉన్న అక్షయ్ కమల్ని చూసి భరత్ షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే అక్షయ్ అయితే అప్పటికే భరత్ మీద కోపం ఉండడం వల్ల భరత్ని చాలా కోపంగా చూస్తాడు. భరత్ అయితే మీరు అని అంటుంటే పక్కన ఉన్న కమల్ అవును మేమే, మీరేంటి ఇలా భయపడుతూ పరుగులు తీస్తున్నారు, మిమ్మల్ని ఎవరైనా తరుముతున్నారా అని చెప్పి ఇక కమలైతే మీనాక్షి భరత్లను అడగడంతో మీనాక్షి అయితే అవును, వాళ్ళు మమ్మల్ని చంపేస్తారు, ఇప్పుడు ఎలా అయినా సరే మేం తప్పించుకుని ఇక్కడి నుంచి మా ప్రాణాలు దక్కించుకోవాలి అని చెప్పి ఇక మీనాక్షి కంగారు పడుతూ మాట్లాడుతూ ఉంటే అక్షయ్ ఏం మాట్లాడుతున్నారు, మిమ్మల్ని ఎవరు చంపేస్తారు, ఎందుకంతలా భయపడుతున్నారు, భరత్ ఏమైంది అని అడగడంతో అది అది అని భరత్ తడబడుతుంటే ఇక మీనాక్షి భయంలో చూడండి మీరెవరూ నాకు తెలీదు, కానీ మమ్మల్ని కొంతమంది రౌడీలు హాస్పిటల్ నుంచి కిడ్నాప్ చేసి ఎత్తుకుపోయారు. వాళ్ళు మమ్మల్ని ఎందుకు తీసుకెళ్లారో తెలీదు, అసలు వాళ్ళు మా నుంచి ఏం ఆశిస్తున్నారో తెలీదు, కానీ వాళ్ళు మమ్మల్ని చంపేస్తా అంటున్నారు. అందుకే అందుకే ప్రాణాలతో వాళ్ళ నుంచి తప్పించుకుని బయటపడ్డాం. రే భరత్, త్వరగా మీ అక్క దగ్గరికి వెళ్ళాలిరా, మీ అక్కకి కొన్ని నిజాలు చెప్పాలి అని అనడంతో ఒక్కసారిగా పక్కన ఉన్న అక్షయ్ అయితే ఏంటి అక్క, ఎవరు ఎవరు మీ అక్క, భరత్ అసలు మీ అక్క ఎవరో చెప్పు అని అడగడంతో అది అది అని భరత్ తడబడుతుంటే నాకు తెలుసు మీ అక్క అవనియేనా అని అడగడంతో పక్కన ఉన్న కమలైతే అవును కదా అన్నయ్య, అవని వదిన భరత్ని తన సొంత తమ్ముళ్లా చూసుకుంటుంది, అందుకే తనని అక్క అంటాడు, అలాగే వదిన కూడా భరత్ని తమ్ముడు అంటుంది కదా అని అంటూ ఉంటే రే కమల్ కాసేపు నువ్వు ఆగరా, చెప్పు అవని నీకు అక్క లేక అని అంటుంటే చూడండి అవని నా కన్న కూతురు, వీడు నా కన్న కొడుకు. అవని చిన్నప్పుడు తిరణాలలో తప్పిపోయింది, తనని వెతుక్కుంటూ వచ్చాం. ఈ మధ్యనే నా కూతురు మళ్ళీ మమ్మల్ని కలిసింది. తను ఒక గొప్పింటికి కోడలయ్యింది, కానీ వాళ్ళకి మేమెవరమో తెలీదు. అవని ఒక అనాథలాగే ఆ ఇంటి కోడలయ్యింది. తనకి ఒక తల్లి ఒక తమ్ముడు ఉన్నాడన్న నిజం వాళ్ళింట్లో వాళ్ళకి తెలిస్తే మళ్ళీ తన కాపురానికి ఎట్లాంటి ఇబ్బందులు వస్తాయని ఇన్ని రోజులు తనకి దూరంగా ఉన్నాం. కానీ అవనికి తన కన్న తండ్రి ఎవరో తెలియాలి, ఆ నీచుడు గురించి అవనికి చెప్పాలి అని చెప్పి ఇంకా మీనాక్షి మాట్లాడుతున్న మాటలకి ఒక్కసారిగా అక్షయ్ అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. ఎందుకంటే అవని ఎన్నిసార్లు నిజం చెప్పడానికి ప్రయత్నించినా తన చెప్పిన నిజాన్ని నమ్మకుండా తనని అనుమానించి దూరం పెట్టినందుకు, అలాగే తన మాటలతో అవనిని బాధ పెట్టినందుకు అక్షయ్ చాలా బాధపడతాడు. అయ్యో తప్పు చేశానే, ఎంత తప్పు చేశాను, రక్తం పంచుకొని పుట్టిన తమ్ముడితో ఛ, నా నోటితో ఆ మాట అనడానికి కూడా నాకు సిగ్గేస్తుంది.
అవని, నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. కానీ ఆ తప్పుని సరిదిద్దుకోవాలంటే మళ్ళీ నిన్ను, మీ తమ్ముణ్ణి, మీ అమ్మని ఒక్కటి చేస్తాను అని చెప్పి ఇక అక్షయ్ అయితే మీనాక్షి భరత్లని తనతో పాటు వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. ఇంకా పక్కన ఉన్న కమలైతే చాలా సంతోషంగా, అన్నయ్య అయితే ఇప్పుడు వీళ్ళిద్దరూ మనతో పాటు మనింట్లోనే ఉంటారా అని అడగడంతో అక్షయ్, అవును వీళ్ళు మనతో పాటు మనింట్లోనే ఉంటారు అని చెప్పి ఇక కమల్తో చెప్పడంతో కమల్, అయి ఇన్ని రోజులు వదినకి ఎవ్వరూ లేరని వదిన ఎన్నోసార్లు బాధపడేది. కానీ ఇప్పుడు వాళ్ళ అమ్మ తమ్ముడు ఇక నుంచి తనతోనే ఉంటారన్న నిజం తెలిస్తే వదిన తెగ సంబరపడిపోతుంది అని చెప్పి ఇంకా కమల్ అయితే తెగ ఆనందపడతాడు. అక్షయ్ మీనాక్షి భరత్లని ఇంటికి తీసుకురావడంతో కమల్ చాలా ఆతృతగా లోపలికి పరిగెత్తి, వదినా, అమ్మ, నాన్న, పల్లవి అందరూ రండి అని చెప్పి కమల్ అయితే అందరినీ పెద్దగా పిలుస్తాడు. ఇదేంటి వీడు ఆఫీస్లో ఏదో బోర్డ్ ఆఫ్ మీటింగ్ ఉందని తెగ హడావుడి చేసి వెళ్ళాడు, వెంటనే వచ్చేసాడు. వీడి బొంద, వీడు చేసే బిల్డప్కి వీడికంత లేదని అప్పుడే అనుకున్నాను. అదే కదా వీడిని పెట్టుకుని బోర్డ్ ఆఫ్ మీటింగ్లో బావగారు కూర్చోవడమేంటి అని చెప్పి ఇక పల్లవి అనుకుంటూ బయటికి వస్తుంది. ఇక బయటికి వచ్చిన పల్లవి ఒక్కసారిగా మీనాక్షి భరత్లని చూసి షాక్ అయిపోతుంది. ఇక అవని అయితే మీనాక్షి భరత్లని చూసి భరత్ అని అనుకుంటూ దగ్గరికి వెళ్తుంది. అలాగే మీనాక్షి దగ్గరికి వెళ్ళి అమ్మా అని చెప్పి చాలా ఎమోషనల్ అవుతుంది. ఇదంతా చూసిన పార్వతి అలాగే రాజేంద్ర షాక్ అయిపోతారు. ఇక రాజేంద్ర అయితే అవని వాళ్ళు అని అంటుంటే అది మావయ్య గారు అని చెప్పి ఇక అవని చెప్పడానికి ఇబ్బంది పడుతుంటే ఇంతలో అక్షయ్ అయితే జరిగిందంతా కూడా ఇక రాజేంద్రకి చెప్తాడు. రాజేంద్ర జరిగిందంతా విన్న తర్వాత చాలా ఆనందపడతాడు. అమ్మ అవని, ఎందుకమ్మా ఈ నిజాన్ని మా దగ్గర దాచిపెట్టావు? అసలు ఒక అమ్మ తమ్ముడు ఉన్నా సరే అనాథల మా ఇంట్లో ఈ ఇంటి కోడలిగా నువ్వు ఎంతగా బాధపడుతున్నావో నేను చూస్తున్నాను. కనీసం అప్పుడైనా చెప్పుండాల్సింది వీళ్ళ గురించి, అప్పుడే వీళ్ళని ఇంటికి తీసుకురమ్మని చెప్పుండేవాణ్ణి అని చెప్పి ఇక రాజేంద్ర అయితే తనకి ఇష్టం అన్నట్టుగా మీనాక్షి భరత్లు ఇక్కడే ఉండొచ్చని రాజేంద్ర ఒప్పుకోవడంతో ఇక అవని అయితే చాలా సంతోషపడుతుంది. మావయ్య గారు, మీరంటుంది నిజమా? ఈ రోజు నుంచి అమ్మ తమ్ముడు ఇక్కడే ఉండొచ్చా అని అడగడంతో అవునమ్మా ఇక్కడే ఉండొచ్చు అని చెప్పి ఇంకా అవనికి చెబుతూ ఉంటే ఇదంతా చూసిన పల్లవి అయితే కోపంతో రగిలిపోతుంది. ఇక పెద్దవిడ, ఏంటి అనాథ అనాథలందరూ ఇక్కడికి చేరుకున్నారు, ఇదేమన్నా సత్రం అనుకుంటున్నారా, లేకపోతే అనాథాశ్రమం అనుకుంటున్నారా అని చెప్పి పెద్ద ఆవిడ విసుక్కుంటూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటే ఇక చక్రధర్ అయితే రాజేంద్రతో పని పడ్డం వల్ల అక్కడికైతే వస్తాడు. ఒక్కసారిగా రాజేంద్రని చూసిన మీనాక్షి అయితే షాక్ అయిపోతుంది. నువ్వు నువ్వు నువ్వేంటిక్కడ అని చెప్పి మీనాక్షి చక్రధర్ని నిలదీయడంతో చక్రధర్ అసలు వాళ్ళెవరో తెలియనట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటాడు. ఇక పక్కన ఉన్న అవని అయితే, అమ్మా ఏంటమ్మా చక్రధర్ బాబాయిని చూసి ఏదో నీకు తెలిసినట్టు అలా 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 భయపడుతున్నావు అని అంటుంటే, అమ్మా అమ్మ అవని ఇతనే ఇతనే అమ్మా మీ నాన్న అని చెప్పి ఇక మీనాక్షి చెప్పడంతో ఒక్కసారిగా అవని ఆశ్చర్యపోతుంది. ఇక ఇదంతా విన్న పల్లవి అయితే ఫీజులు ఎగిరిపోయినంత పనవుతుంది. ఏం మాట్లాడుతున్నావు? ఆయన మా డాడ్, ఆయన అవని తండ్రేంటి, నీకేమన్నా పిచ్చా అని చెప్పి ఇంకా పల్లవి అయితే మీనాక్షిని అంటూ ఉంటే, చూడు ఈయన మీ అమ్మని పెళ్లి చేసుకోకముందు నన్ను ప్రేమించానని మోసం చేసి నన్ను పెళ్లి చేసుకుని ఇద్దరు బిడ్డలకి తల్లిని చేశాడు. తరువాత నాకున్న ఆస్తిని అంతస్తుని తీసుకుని మా నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. వీడి కోసం వీడి కోసం ఇన్నాళ్ళ నుంచి వెతకని చోటంటూ లేదు. వీడి వల్ల నా బిడ్డల్ని సమాజం చాలా రకాలుగా చాలా మాటలంది, నన్ను ఎంతగానో నిందించింది అని చెప్పి ఇక మీనాక్షి అయితే చాలా బాధపడుతుంది. ఒక్కసారిగా పల్లవి అయితే మీనాక్షి చెప్పిన నిజం తట్టుకోలేక, డాడ్ ఏంటి ఇదంతా, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, మీరేంటి, ఈ అవనికి తండ్రేంటి, నాకేం అర్థం కావట్లేదు, చెప్తారా లేదా అని అంటూ ఉంటే ఇంకా పల్లవి ఇంకేంటి ఆయన చెప్పేది, ఆయన అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది మధ్యలో ఇట్లా ఆయన చేసిన తప్పులతో తల వంచుకోవాల్సి వస్తుందని. చూడు పల్లవి, నువ్వు ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా చాలా తప్పులు చేశావు. చిన్నదానివి తెలియక చేశావని సర్దిపుచ్చుకున్నాను. కానీ నువ్వు చేసే ప్రతి తప్పు వెనుక ఇదిగో ఇట్లాంటి తండ్రి అలవాట్లని తెలుసుకోలేకపోయానని ఇక అవని అయితే మొదటిసారిగా అందరి ముందు గొంతెత్తి చాలా గట్టిగానే మాట్లాడుతుంది. ఒక్కసారిగా పల్లవికి ఏం చేయాలో తెలియక చక్రధర్ని అందరి ముందు నిలదీస్తుంది. డాడ్, ఎందుకు ఎందుకు చేశావు ఈ తప్పు? మమ్మీని మమ్మీని మోసం చేశావా అని చెప్పి ఇంకా పల్లవి అయితే చక్రధర్ని నిలదీస్తుంది. రాజేంద్ర అయితే చక్రధర్ చేసిన మోసాలని ఇక అలాగే చక్రధర్ ఆడుతున్న నాటకాల గురించి చక్రధర్ని నిలదీస్తూ ఉంటే చక్రధర్, వదులు బావా వదులు, నేనేదో తప్పు చేసినట్టు ఇలా అందరి మధ్యలో నా చొక్కా పట్టుకుని నన్ను నిలదీస్తున్నావు. నువ్వేదో పెద్ద శ్రీరామచంద్రుడిలాగా నువ్వు కూడా పార్వతక్కని పెళ్లి చేసుకోకముందు మరొకరిని పెళ్లి చేసుకుని ఈ అక్షయ్ని కన్నావన్న సంగతి నాకు తెలియదనుకుంటున్నావా? నువ్వు కూడా రెండు పెళ్లిలేగా చేసుకుంది. ఇప్పుడు నువ్వేదో శ్రీరామచంద్రుడిలాగా నన్ను పట్టుకుని అందరి ముందు నిలదీస్తున్నావని చెప్పి ఇక చక్రధర్ రాజేంద్రని అవమానిస్తాడు. ఒక్కసారిగా నిజం విన్నా పార్వతి అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. ఇక అక్షయ్కైతే నోటి నుంచి మాట రాదు. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.